యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటిది, సత్యము నుండి తొలగిపోకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. యోహాను సువార్త మూడవ అధ్యాయము ముప్పై ఆరో వచనం అండి. కుమారుని యందు విశ్వాసం ఉంచువాడే నిత్యజీవము గలవాడు, కుమారునికి విధేయత విధేయుడు కానివాడు జీవము చూడడు కానీ దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉండును అన్నాడండి. సత్యము నుంచి తొలగిపోకుండా ఉండాలి అంటే మంచి విశ్వాసము కలిగి ఉండాలండి. యేసుక్రీస్తు ప్రభు వారిని ఆయన యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవము గలవాడు. పౌలు కూడా అంటాడు, నేను మంచి నేను నా విశ్వాసమును కడముట్టించి తిని అంటాడు. ఇంకా మనము ఆది హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదకొండో అధ్యాయంలో చూస్తే నోవాహు కానించి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు, మోషే వారు విశ్వాసమును బట్టి ఎలా యుద్ధములు చేశారో, విశ్వాసమును బట్టి ఎలా గెలిచారో, వారి యొక్క మంచి విశ్వాసము కలిగినటువంటి వ్యక్తి సత్యములో తొలగిపోకుండా ఉండాలంటే మంచి విశ్వాసంలో విశ్వాసం కలిగి జీవించాలి. విశ్వాసము, మంచి విశ్వాసం అంటే నమ్మకమైనటువంటి విశ్వాసం. యోహాను సువార్త పదిహేడో అధ్యాయము మూడో వచనంలో, అద్వితీయ సత్యదేవుడైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము. అందుకేనండి తండ్రి అయినటువంటి దేవుణ్ణి, ఆయన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని ఎరుగుటయే నిత్య జీవం. తండ్రిని కుమారుణ్ణి ఎవడైతే ఒప్పుకోడో వాడు క్రీస్తు విరోధి. తండ్రిని కుమారుని విశ్వాసము ఉంచువాడే సత్యములో నుండి తొలగిపోకుండా ఉంటాడు. తండ్రి యందు విశ్వాసం ఉంచాలి, కుమారుడు యందు విశ్వాసం ఉంచాలి. తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచనంలో, మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటుని అంటున్నాడండి. మంచి పోరాటము పోరాడాడు పౌలు గారు, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటుని. ఒక వ్యక్తికి క్రీస్తు ప్రభువారి యందు విశ్వాసం ఉంది, రాను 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 అతను విశ్వాసంలో నుంచి తొలగిపోయాడు అనుకోండి, అతను అన్ని రోజులు చేసినటువంటి తన విశ్వాసం అంతయు కూడా వ్యర్థమవుతుంది. అల్ప విశ్వాసిగా ఉండకూడదు, కపట విశ్వాసం ఉండకూడదు, కపట ప్రేమ ఉండకూడదు. విశ్వాసము అనేది పరిపూర్ణమైనటువంటి విశ్వాసం కలిగి జీవించాలి. యోబు యొక్క మంచి విశ్వాసాన్ని మనం చూస్తాము.
తర్వాత యాకోబు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో, మనుషుడు విశ్వాస వలన వలన మాత్రమే కాక క్రియల మూలమున నీతిమంతుడని ఎంచుడని మీరు దీని వలన గ్రహించరు. ప్రాణము లేని శరీరము ఎలాగ మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసం కూడా మృతము. ఒకటి విశ్వాసం ఉండాలి, తర్వాత క్రియలను గురించి చెబుతున్నాడు. మనుషుడు విశ్వాసం వలన మాత్రమే కాకుండా క్రియల మూలముగా కూడా నీతిమంతుడు కావాలి. ఒకటి విశ్వాసం ఉండాలి, రెండు క్రియలు కూడా కావాలి. చాలామంది అంటారు మాకు విశ్వాసం ఉంది అంటారు, కానీ క్రియలు ఉండవు. అలాగేనైతే దెయ్యములు కూడా ఆయన యందు విశ్వాసం ఉంచి వణుకుచున్నవంట. మంచి క్రియలు కలిగినటువంటి వ్యక్తి కావాలి. ప్రాక్టికల్గా నిలబడే వ్యక్తి ఉండాలి. మాట యందు నిలబడేటువంటి వ్యక్తి ఉండాలి. సత్యము కోసం నిలబడేటువంటి వ్యక్తి ఉండాలి. ఇతరులకి దాన ధర్మాలు చేసేటువంటి స్వభావము కలిగి ఉండాలి. పిసినిగొట్టువాడిగా ఉండకూడదు. ఇంతకు మునుపు చెప్పాను నేను, పిసినితనముగా లోబి తన కుటుంబమును బాధ పెట్టును అని ఉంది. అలాగే పిసినారితనము నీకు ఉండకూడదు అన్నమాట. అంతేకాకుండా హితవాక్యము గైకొను వాడై ఉండాలి. విశ్వాసంలో సత్యంలో నుంచి తొలగిపోకుండా ఉండాలంటే మంచి వాక్యములో నువ్వు నేర్చుకున్నవాడై ఉండాలి. తీతుకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయం ఒకటో వచనంలో నీవు హితబోధకు అనుకూలమైన సంగతులను బోధించు. హితబోధ అంటే భిన్నమైన బోధ ఉంది, మరి ఒక సువార్త ఉంది, చెరుపురుగోరి బోధ ఉంది, జ్ఞానయుక్తమైన తీయని మాటలున్నాయి. అవన్నీ సత్యంలో నుంచి తొలగిపోతాయి. అయితే సత్యంలో నుండి తొలగిపోకుండా ఉండాలంటే హితబోధ విషయంలో ఉండాలి. తర్వాత తీమోతికి రాసిన రెండు పత్రిక రెండో పత్రిక రెండో అధ్యాయం పదహైదు వచనంలో దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడడం లెక్కలేని పనివానిగాను సత్యవాక్యమును సరిగ్గా ఉపదేశించువానిగా నిన్ను నీవు దేవునికి కనపరుచుకున్నట్టుకు జాగ్రత్త పడము. సత్యములో సత్యము నుండి తొలగిపోకుండా ఉండాలంటే సత్యవాక్యములో నిలబడాలి, యోగ్యుడివై ఉండాలి, సిగ్గుపడనటువంటి వ్యక్తిగా ఉండాలి. నమ్ము ప్రతి వానికి యూదుడికైనా గ్రీసు దేశం దేవుని యొక్క సువార్త అది శక్తి అయి ఉన్నది. పౌలు అంటాడు, ప్ర సువార్త ప్రకటించడానికి నేను సిగ్గుపడువాడిని కాదన్నాడు. సత్యంలోంచి తొలగిపోకుండా అంటే నీకు సత్యంలో జీవించడానికి సిగ్గు లేనటువంటి వ్యక్తిగా ఉండాలి. యోగ్యునిగాను సిగ్గుపడనక్కర్లేని పనివాడిగాను అన్నాడండి. అందుకని సత్యంలో జీవించాలంటే సత్యవాక్యంలో నువ్వు ఉండాలి. సత్యంలో నుంచి తొలగిపోకుండా ఉండాలంటే Satya Vakyamu నేర్చుకుండాలి. అపోస్తుల కార్యం పదిహేడవ అధ్యాయం పదకొండవ వచనంలో వీరు తెస్సలోనికలో ఉన్న వారికంటే గనులై ఉండి గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి అంగీకరించి పౌలును సీలయును చెప్పిన సంగతులు అలా ఉన్నవో లేవో అని ప్రతిదినము లేఖనములను పరిశోధించిరి.
నువ్వు సత్యంలోంచి తొలగిపోకుండా ఉండాలి అంటే లేఖనములో అలా ఉన్నవా లేవా అని నువ్వు పరిశోధించాలి. అందుకే పేతురు రాసినటువంటి రెండో పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై వచనంలో ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనం పుట్టదని మొదట తను గ్రహించాలి. మనం మాట్లాడేటువంటి మాటలు అవి లేఖనములో ఉన్నవా లేవా అనేది గ్రహించాలి అని లేఖనము చెప్పుచున్నది. తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక మూడో అధ్యాయం పదహారు వచనంలో దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉన్నట్లు దైవావేశంలో కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, గద్దించుటకును ఖండించుటకును తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమైనది. దైవావేశంలో కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించాలి, ఖండించాలి, తప్పుదిద్దాలి, నీతి యందు శిక్షించాలి, శిక్షణ చేయాలి. దేవుని వాక్యము నీతి యందు శిక్షణ చేయాలి. ఎందుకంటే లేఖనము, ప్రతి లేఖనము మనుషుడు నీతిగా జీవించడానికి ఒక ట్రైనింగ్ ఇస్తుంది. అందుకని సత్యంలోంచి తొలగిపోకుండా ఉండాలంటే లేఖనముల యందు నువ్వు అంటుకట్టబడియాలి, అంటుకట్టబడి ఉండాలి. అందుకే క్రీస్తు ప్రభువారు కూడా యో యోహాను సువార్త పదహైదో అధ్యాయం తీగ ద్రాక్షవల్లిలోనే ఉంటేనే కానీ అంటుకట్టబడుతుంది, అది బయట ఉంటే వేరు చేయబడును, పారవేయబడును. అందుకని నువ్వు క్రీస్తు ప్రభువారిలో అంటుకట్టబడాలి, సత్యవాక్యం నేర్చుకోవాలి, సత్యంలో ఉండాలి. పేతురు రాసినటువంటి రెండో పత్రిక ఒకటి ఇరవై ఒకటిలో ఏలైనగా ప్రవచనం ఎప్పుడు మనుషుని ఇచ్చను బట్టి కలగలేదు, కానీ మనుషులు పరిశుద్ధాత్మలను ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి. ఏంటంటే ఇది ప్రవచనములు ఎప్పుడు మనుషుని ఇచ్చను బట్టి కలగలేదు, దైవ దైవ ఆవేశములు కలిగినాయి. మత్తయి సువార్త ఏడో అధ్యాయంలో ఇరవై నాలుగో అధ్యాయంలో క్రీస్తు ప్రభువారు అంటాడు, ఆ దినమందు అనేకులు నన్ను చూసి ప్రభువా ప్రభువా నీ నామమున ప్రవచించలేదా, నీ నామమున దయ్యమును వెళ్ళగొట్టలేదంటే అక్రమము చేయవారులారా మీరు నా యొద్ద నుండి వెళ్ళిపోండి, నేను మిమ్మల్ని ఎన్నడూ ఎరుగనన్నాడు. అంటే ప్రవచనము ఎప్పుడు కూడా మనిషి యొక్క ఇచ్చను బట్టి కలగలేదు. మళ్ళీ నువ్వు అబద్ధపు ప్రవచనాలకు అలవాటు పడినావంటే నువ్వు సత్యంలో నుండి తొలగిపోయిన వాడివి అవుతావు. సత్యంలోంచి తొలగిపోకుండా ఉండాలంటే మళ్ళీ లేఖనముల యందు అలా ఉన్నవో లేవో నీవు గ్రహించేటువంటి వ్యక్తిగా ఉండాలి. ఇదే తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక ఒకటో అధ్యాయం పదమూడో వచనంలో క్రీస్తు యేసునందు ఉంచవలసిన విశ్వాస ప్రేమలు కలిగిన వాడవై నీవు నా వలన వినిన హితవాక్యమును గైకొనుము. క్రీస్తు యేసునందు ఉంచవలసిన నా వలన వినిన హితవాక్యమును గైకొనవలనని బైబిల్ చెబుతుంది.
అంతేకాదండి, సత్యములోంచి తొలగిపోకుండా ఉండాలి అంటే మంచి సిద్ధాంతము కలిగి ఉండాలి. నువ్వు క్రొత్త సిద్ధాంతాలు, కార్పొరేటివ్ సిద్ధాంతాలకు అలవాటు పడకూడదు. టచ్ అంటే పడపో పడిపోవటము, రబరబాని ఎగరటము, అభిషేకాలని నూనె నూనె నూనెలు పోయటము, తర్వాత అభిషేకము ట్రాన్స్ఫర్ చేయటము, లేకుంటే ప్రార్థన చేస్తే అకౌంట్లోకి డబ్బులు వస్తాయనటము, వీళ్ళందరూ కూడా సత్యంలో లేరు, సత్యంలోంచి తొలగిపోయిన వారు. అయితే సత్యంలోంచి తొలగిపోకుండా ఉండాలంటే హితవాక్యములో నువ్వు హితవాక్యమును గైకొని వాడై ఉండాలి. యూదా రాసినటువంటి పత్రికలో మూడో వచనము, పరిశుద్ధులకు ఒకేసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలనని మిమ్మును వేడుకొనుచున్నాను, మీకు రాయవలసి వచ్చెను. ఏదట? పరిశుద్ధులకు ఒకేసారి ఒక్క బోధ అప్పగింపబడింది కాబట్టి ఆ ఒక్క బోధ యందు నిలబడినటువంటి వ్యక్తి మాత్రమే సత్యములో ఉంటాడు. ఆ ఒక్క బోధలో లేకుండా కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు పరిగెత్తేవాడు ఎలా అంటే గాలికి ఎగురబడి కొట్టిన పొట్టు వలె ఉంటాడు అనమాట. అందుకని వాళ్ళంతా సత్యంలోంచి తొలగిపోయిన వారు. అయితే నీవు సత్యంలోంచి తొలగిపోకుండా ఉండాలి అంటే సరైన సిద్ధాంతంలో ఉండాలి. లేఖనములను నువ్వు తెలుసుకొని ఉండాలి, లేఖనములను ఎరిగి ఉండాలి. అబద్ధ బోధకులు కూడా బోధిస్తారు. వాళ్ళు ఏం బోధిస్తారు? బైబిలే బోధిస్తారు, కానీ లేఖనములను వక్రీకరించి మాట్లాడతారు. దాన్ని బట్టి మీరు గుర్తించాలి. యేసుక్రీస్తు ప్రభువారికి కొండ మీద మళ్ళీ ఆయన నలభై రాత్రింబగులు ఏమీ తినకుండా ఉన్నప్పుడు, ఆయన శోధింపబడినప్పుడు లేఖనము చూపించాడు. నీవు దేవుని కుమారుడివి కదా, మళ్ళీ ఇక్కడి నుంచి దూకినప్పుడు నీ పాదములకు రాళ్ళు తగలకుండా నిన్ను ఎత్తి పట్టుకొని నడిపించునని లేఖనం ఉంది కదా అంటే క్రీస్తు ప్రభువారు కూడా లేఖనము చూపించాడు. నీ దేవుడైనటువంటి యెహోవాను నువ్వు శోధించకూడదు అని లేఖనం చూపించాడు. అంటే ఎందుకంటే వీరు కూడా బోధించేది, అబద్ధ బోధకులు బోధించేది కూడా బైబిలే, ఇంకోటి బోధించరు. బైబిల్ ప్రకారమే, లేఖనముల ప్రకారమే మిమ్మల్ని మోసం చేస్తారు. అవేవనగా కల్పనా కథలు, ముసలమ్మ ముచ్చట్లు, చెరుపురుగోరి బోధలు, జ్ఞానయుక్తమైన తీయని మాటలు, ఊహలను బట్టి మాట్లాడటము, అభిషేకాలు అంటము, స్వస్థతలు అంటము, వీటన్నిటి ద్వారా మిమ్మల్ని సత్యం నుంచి తొలగిపోయేలా చేస్తారు. అయితే మీరు సత్యం నుంచి తొలగిపోకుండా ఉండాలంటే లేఖనముల యందు మీరు అంటుకట్టబడాలి. లేఖనములు అలా ఉన్న వాళ్ళేవో పరిశోధించాలి, అవి సత్యమా కాదని నీవు గ్రహించాలి. యోహాను సువార్త పన్నెండో అధ్యాయము నలభై ఎనిమిదో వచనంలో, నన్ను నిరాకరించి నా మాటలు అంగీకరింపని వానికి తీర్పు తీర్చువాడు ఒకడు కలడు. నేను చెప్పిన మాటే అంత్యదినమున వానికి తీర్పు తీర్చును. క్రీస్తు ప్రభువారిని నిరాకరించి ఆయన మాటల యందు అంగీకరింపని వానికి తీర్పు తీర్చబడును. సత్యంలో తొలగిపోకుండా ఉండాలంటే క్రీస్తు ప్రభువారి యొక్క మాటల యందు నీవు జీవించాలి. ఆ మాటల యందు నీవు విశ్వా విశ్వాసం ఉంచాలి. ఎందుకంటే అంత్యదినమునందు కూడా క్రీస్తు ప్రభువారు ఆయన చెప్పినటువంటి ఈ లేఖనాల ప్రకారమే తీర్పు తీర్చును.
ప్రభు అంటాడు కదా, అంత్యదినమున నేను చెప్పినటువంటి ఆ మాటలే నీకు తీర్పు తీర్చును. ఏరే మాటలు కాదు, ఈ ఇవ్వబడినటువంటి గ్రంథం ప్రకారమే తీర్పు తీరుస్తాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదిహేడో వచనంలో, మరియు రక్షణను శిరస్త్రాణములు దేవుని వాక్యము అను ఆత్మ ఖడ్గమును ధరించుకున్నవాడై ఉండాలి. నువ్వు సత్యము నుండి తొలగిపోకుండా ఉండాలంటే రక్షణ శిరస్త్రాణం అనబడిన దేవుని వాక్యం అనబడిన ఆత్మ ఖడ్గమును ధరించుకున్నవాడై ఉండాలి. తర్వాతది మంచి పునాది మీద కట్టబడిన వారై ఉండాలి. నువ్వు సత్యం నుండి తొలగిపోకుండా ఉండాలంటే మంచి పునాది మీద కట్టబడిన వాడివై ఉండాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదకొండవ వచనంలో, వెయ్యబడిన వెయ్యబడినది తప్ప మరి ఒక పునాది ఎవడునూ వేయనేరడు. ఈ పునాది యేసుక్రీస్తే. ఎవడైనా ఈ పునాది మీద బంగారమును వెండి వెలగల రాళ్ళు కట్టి కర్ర గడ్డి కొయ్యలు మొదలైన వాటితో కట్టిన యెడల వాని వాని కనపడును, ఆ దినమున దానిని తేటపరచబడును, అది అగ్ని చేత బయలుపరచబడును. మరియు వాని వాని పని ఎట్టిదో దాని అగ్నియే పరీక్షించును. మీకు అర్థమైందండి ఈ లేఖనము? బంగారం వెండి వెలగల రాళ్ళు కర్ర గడ్డి కొయ్యకలు మొదలైన వాటితో కట్టిన ఎడల వాని వాని పని కనపడును. వెయ్యబడిన పునాది ఒకే పునాది. ఈ పునాది మీద కాక మరి ఒక పునాది మీద కట్టబడినటువంటి వారందరూ కూడా సత్యంలోంచి తొలగిపోయేవారు. సత్యంలోంచి తొలగిపోకుండా ఉన్నా అంటే వెయ్యబడబడిన ఒకే పునాది. క్రీస్తు ప్రభువారు సంఘాన్ని కట్టాడు. ఆ సంఘంలో సభ్యులై ఉండాలి, ఆ సంఘమునకు శిరస్సు అయి ఉండాలి, ఆ సంఘమునకు ఆయన రక్షకుడై ఉన్నాడు, ఆ సంఘమును ఆయన ప్రేమించుచున్నాడు, ఆయన మరల తిరిగి రానై ఉన్నాడు ఆయన సంఘమును తీసుకువెళ్ళటానికి. దానిలో ఉండాలి నీవు. దానిలో ఉండినట్లయితే నువ్వు సత్యంలో జీవించువాడివై ఉండాలి. అంతే. మళ్ళీ అంతేకాకుండా మళ్ళీ వీళ్ళు బంగారం వెండి వెలగల రాళ్ళు కర్ర గడ్డి కొయ్యలకు మొదలైన వాటితో కట్టిన ఎడల, క్రీస్తు ప్రభువారు కట్టిన సంఘం కాకుండా మరి ఒక సంఘములు కట్టబడిన ఈ మత శాఖలు అన్నీ కూడా రక్షణ లేనటువంటి క్రీస్తు రక్షకుడు ఆయన శరీరమునకు, Christ is saviour for his body, not for another another body. He built ఈ church, not another church. We we see only one church in the Bible. We don't have so many churches in the Bible. Apostle Peter or Paul, they did not build churches. Jesus Christ built church. He calls everybody to enter into his kingdom. When Jesus came to the world to save sinners, he died for our sins on the cross. He came to establish his kingdom. Kingdom means those who are sanctified by the blood of Jesus Christ. We are God's kingdom. So మీరు ఆ దానిలో కట్టబడాలి. దాంట్లో కట్టబడకుండా నువ్వు ఏరే సంఘంలో ఉన్నా, ఆ సంఘంలో ఉన్నా, ఈ సంఘంలో ఉన్నా అంటే, so you will not enter into the kingdom of God. You cannot enter into heaven.
అంతేకాదండి, శ్రమలు అనుభవించువారై ఉండాలి. ఎలా ఉండాలంటే సత్యంలోంచి తొలగిపోకుండా ఉండాలంటే శ్రమ అనుభవించాలండి. బంగారమును కరగబెడితే దాని రియాలిటీ అనేది బయటకు వస్తుంది. బంగారమును గిన కరగబెట్టకుంటే ఆ బంగారంలో ఉన్నటువంటి ప్యూర్ అనేది బయటికి రాదండి. క్రైస్తవుడికి శ్రమ కలిగితే ఆ శ్రమలో నిలబడేవాడు ఎంతమందో, పడిపోయేవాడు ఎంతమందో అప్పుడు అర్థమవుతుంది. యోబు శ్రమ ద్వారా యోబు నీతిమంతుడని అర్థమైంది. అబ్రహాము విశ్వాసమును బట్టి వదిలేసి వచ్చాడు, కానీ దేశమును ప్రజలందరినీ నీతిమంతుడిగా పిలువబడ్డాడు. లోతు శ్రమ అనుభవించాడు, ఇర్మియా శ్రమ అనుభవించాడు, ప్రవక్తలు అనుభవించారు. పౌలు పలుమార్లు పరిచర్య పరిచర్యకు వచ్చిన దగ్గర నుంచి చనిపోయే వరకు చనిపోయే వరకు మరణం వరకు రోజు దినదినము శ్రమ అనుభవిస్తున్నాడు. నీవు సత్యంలో నుంచి తొలగిపోకుండా ఉండాలంటే శ్రమ కోరుకోవాలి. శ్రమ కోరుకోవాలంటే శ్రమ అంటే నువ్వు సత్యంలో ఉన్నోడికి ఖచ్చితంగా శ్రమ వస్తుంది, నువ్వు కోరుకోవడం కాదు. David Paul అనబడి నేను అనుభవించట్లేదా? I'm very suffering, I'm very much suffering. So even I'm not able to tell how much am I suffering. So God only knows that. ఎందుకంటే ఈ యొక్క శ్రమ అనేది మనిషిని పరిపూర్ణుడిగా మారుస్తుంది. శ్రమ ద్వారా మనిషికి విధేయత వస్తుందండి. శ్రమ మనిషికి ఏమి నేర్పిస్తుంది? విధేయత నేర్పిస్తుంది, వినయ విధేయతలు నేర్పిస్తుంది. ఇదే శ్రమగిన రాకుంటే మనిషికి గర్వము, అహంకారము ఇవన్నీ కూడా వస్తున్నాయి. అందుకే లేఖనాల్లో హెబ్రీయులకు రాసిన పత్రికలో క్రీస్తు ప్రభువారు శ్రమ పడుట వలన విధేయత నేర్చుకునేను అని వ్రాయబడింది. అందుకని సత్యంలోంచి నువ్వు సత్యంలో ఉండాలి అంటే శ్రమ అవసరము. తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక మూడో అధ్యాయం రెండో వచనంలో క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతకను బ్రతకను ఉద్దేశించు వారందరూ హింస పొందుదురు. క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతకను ఉద్దేశించు వారందరూ హింస పొందుతారు. హింస రాదు అంటే అతను సద్భక్తిలో లేడు అని అర్థం. అందుకే లేఖనం చెబుతుంది, బ్రతకను ఉద్దేశించు వారందరూ హింస పొందుతారు. హింస ఎవరికైతే రాదో వాడు సద్భక్తితో లేడని అర్థం. కొంతమంది నాకు ఫోన్లు చేసి నువ్వు చెప్పేటువంటి బోధ వలన హైందవులు అనబడినటువంటి వారికి నువ్వు మంచి అవకాశం ఇచ్చి ఉన్నావు అనేటువంటి మాటలు మాట్లాడుతున్నారు. అలా ఏం కాదండి. అపోస్తుల కార్యం ఎనిమిదో అధ్యాయంలో ఎప్పుడైతే హింస జరిగిందో ప్రజలు చెదరిపోయి దేవుని వాక్యమును ప్రకటించారు.
ఎనిమిదో అధ్యాయంలో అలాగనే జరిగింది, తొమ్మిదో అధ్యాయంలో అలాగనే జరిగింది. అదేగిన హింసగిన జరగకుంటే వాళ్ళంతా జెరూషలేములో ఉండి జెరూషలేంలోనే ఉండేవాళ్ళు. వాళ్ళు ఎప్పుడైతే హింస జరిగిందో వాళ్ళు జెరూషలేమును వదిలిపెట్టి కొండలకు పారిపోయి చెదిరిపోయి చెదరిపోయి వారు సువార్త ప్రకటించారు. అదేగిన వాళ్ళకి శ్రమ హింసని రాకుండా ఆ సువార్త ప్రకటించబడేది కాదు, వ్యాపించబడి ఉండేది కాదు. జెరూషలేములోనే ఉండేవాళ్ళు. సువార్త ప్రకటించడము చెదరిపోయినటువంటి వ్యక్తుల ద్వారా ఎప్పుడైతే హింస అనేది స్టార్ట్ అయిందో ఆ హింస ద్వారా ప్రజలు చెదిరిపోయారు. చెదిరిపోయినటువంటి వారు సువార్త అనేది ప్రకటించారు. హింస అనేది, శ్రమ అనేది దేవుడిచ్చేటువంటి ఒక గిఫ్ట్. అది పౌలు అంటాడు, అయ్యో నేను సువార్త ప్రకటించుకుంటే నాకు శ్రమ అన్నాడు. శ్రమ లేనటువంటి వ్యక్తి అతను పరిపూర్ణుడు కాడు. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదహారు వచనంలో, ఎవడైనా నువ్వు క్రైస్తవుడు అయినందుకు బాధ అనుభవించినట్లా అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టే దేవుని మహిమపరచాలి. ఎవడంట క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించని ఎడలంట అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టే దేవుని మహిమపరచాలి అని చెప్పి. ఇంకా ఏంటంటే శ్రమలే కాదు, ఇంకా క్రైస్తవుడిగా నువ్వు ఉండాలంటే ధనాపేక్ష లేని వాడిగా ఉండాలి. నువ్వు ధనాపేక్ష కలిగిన వాడిగా ఉన్నావు అంటే సత్యంలోంచి నీవు తొలగిపోకుండా ఉండాలంటే నీకు ధనాపేక్ష ఉండకూడదు. రెండవది, నువ్వు సత్యంలో జీవించాలంటే ఆచారంలో అలవాటు పడకూడదు. మనుషుడు కల్పించిన పద్ధతులను దైవోపదేశంలో బోధించుతూ వాటికి అలవాటు పడటము, అమావాస్య విశ్రాంతి దినానికి అలవాటు పడటము, లేకుంటే కొత్త క్రొత్త క్రొత్త ఈ సిద్ధాంతాలు ఉన్నాయి. ఈ మధ్య వచ్చినటువంటి ఈ కార్పొరేట్ సేవకులు పెట్టినటువంటి క్రొత్త క్రొత్త సిద్ధాంతాలకు అలవాటు పడటము, వీటన్నిటికీ అలవాటు పడితే నువ్వు సత్యంలో జీవించలేవు. సత్యంలో నువ్వు జీవించాలి అంటే నెత్తి మీద నూనె పోసి అభిషేకం అనటము, టచ్ అని పడగొట్టడము, రబరబాని అరవటము, స్వస్థతలు అభిషేకాలని తిరగటము, ఇవన్నీ కాదు. అవన్నీ అవన్నీ ఒకప్పుడు ఉన్నవి. అవి అవన్నీ లేవనట్లేదు, అవన్నీ పడిపోవటం అనేది లేదు. అభిషేకాలు అనేవి, స్వస్థతలు అనేవి ఒకప్పుడు ఉన్నవి అవి. ఇప్పుడు నువ్వు సత్యంలో జీవించాలంటే మంచి పునాది దేవుని వాక్యము చేత నువ్వు కట్టబడాలి. ఆ వాక్యము చేత కట్టబడినటువంటి వ్యక్తి, వాక్యమును ఎరిగినటువంటి వ్యక్తి, అవి లేఖనంలో అలా ఉన్నవా లేవని పరిశోధించినటువంటి వ్యక్తి ఎప్పటికీ అతను సత్యంలో జీవించగలడు. అది బైబిల్ గ్రంథం చెబుతుంది. సహోదరుడా, మరి సత్యవాక్యం నేర్చుకోండి, అనేకులు సత్యం వైపు మరలించండి, మరి ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె జీవించమని చెబుతుంది.
సత్యంలో జీవించాలంటే ప్రేమ కలిగి ఉండాలి, సద్భక్తి కలిగి ఉండాలి, మంచి విశ్వాసం కావాలి, మంచి పునాది మీద కట్టబడిన వాడివై ఉండాలి, ధనాపేక్ష లేని వాడివై ఉండాలి, హితవాక్యమును ఎరిగినటువంటి వాడై ఉండాలి. నీవు హితవాక్యమును తెలియకుండా ఉన్న ఉన్నావనుకో, నువ్వు సత్యం నుంచి తొలగిపోయి ఉంటావు. అలాగే భిన్నమైన సువార్తకు నువ్వు తిరుగు తిరుగుబా తిరగబడి ఉండకూడదు. బైబిల్లో ఉన్నటువంటి ఒకే ఒక సువార్త ఉంది. సువార్త అనగా క్రీస్తు యొక్క మరణ, సమాధి, పునరుత్థానమునే సువార్త అని పిలువబడింది. అందుకని నువ్వు సత్యంలో జీవించాలంటే మంచి సిద్ధాంతంలో కలిగి ఉండాలి. లేఖనంలో అలా ఉన్నవా లేవా అని పరిశోధించాలి. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. మీ అందరికీ వందనాలండి. శుభములు. ఆమేన్.